మన జీవితం అనేది మన కర్మతో అల్లిన వస్త్రం లాంటిది. ప్రతి ఆలోచన, మాట, పని ఒక ప్రభావాన్ని సృష్టిస్తుంది. అది మన వర్తమానం మరియు భవిష్యత్తును రూపొందిస్తుంది. కర్మ మరియు ప్రభావానికి సంబంధించిన ఈ సార్వత్రిక సూత్రాన్ని కర్మ అంటారు. కర్మ అనేది శ్లేత బహుమతిని ఇచ్చే వ్యవస్థ కాదు, సమతుల్యత మరియు న్యాయాన్ని నిర్ధారించే తటస్థ శక్తి. మనం చేసే ఎంపికలకు మరియు వాటి పర్యవసానాలకు మనమే బాధ్యత వహించాలని ఇది మనకు గుర్తు చేస్తుంది. ప్రతి చర్యకు సమానమైన మరియు వ్యతిరేక ప్రతిచర్య ఉంటుందనే ప్రాథమిక సత్యం మీద కర్మ పనిచేస్తుంది. విత్తనం నాటితే ఫలం ఎలా ఉంటుందో నిర్ణయిస్తుందో, అలాగే మన ఉద్దేశాలు మరియు చర్యలు మన అనుభవాల నాణ్యతను నిర్ణయిస్తాయి. ఈ సూత్రాన్ని అర్థం చేసుకోవడం వల్ల మనం మరియు ఇతరులకు మంచి భవిష్యత్తును సృష్టించే శక్తి మనకు ఉందని తెలుసుకుని మరింత అవగాహన మరియు బాధ్యతతో జీవించగలుగుతాము. విష్ణువు యొక్క ఎనిమిదవ అవతారంగా పూజించబడే శ్రీకృష్ణుడు ప్రేమ, జ్ఞానం మరియు దివ్య శక్తికి ప్రతిరూపం. మహాభారత ఇతిహాసంలో ధర్మాన్ని సమర్థించడంలో శ్రీకృష్ణుడు కీలక పాత్ర పోషిస్తారు. లోభం మరియు అన్యాయాన్ని సూచించే కౌరవులతో జరిగిన యుద్ధంలో ఆయన పాండవులకు, ధర్మవీరులకు మార్గదర్శకత్వం వహిస్తారు. గొప్ప యుద్ధానికి ముందు శ్రీకృష్ణుడి తల్లిదండ్రులు దేవకి మరియు వసుదేవులను దుష్టరాజు కంసుడు అన్యాయంగా జైలులో బంధించారు. భయం మరియు ఒక భవిష్యవాణి ద్వారా ప్రేరేపించబడిన కంసుడు దేవకికి పుట్టే పిల్లలందరినీ చంపేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. అద్భుతమైన సంపుటనల శ్రేణి ద్వారా శ్రీకృష్ణుడు కంసుడి కోపం నుండి రక్షింపబడి యశోద మరియు నందుల ప్రేమగల ఇంట్లో పెరిగాడు.
నా ప్రియమైన కుమారుడా, విశ్వాన్ని నియంత్రించే శక్తి నీకుంది. జైలులో చాలా సంవత్సరాలు కష్టాలు అనుభవించడానికి నువ్వు మమ్మల్ని ఎందుకు అనుమతించావు?
సంవత్సరాల తరువాత కంసుడిని ఓడించి తన తల్లిదండ్రులను చెర నుండి విడిపించిన తరువాత దేవకి హృదయంలో బరువుగా ఉన్న ఒక ప్రశ్నను శ్రీకృష్ణుడిని అడిగింది. దేవకి ప్రశ్న దయగల మరియు సర్వశక్తిమంతుడైన దైవశక్తి ఉనికితో బాధను పోల్చడానికి మానవులు ఎదుర్కొనే సార్వత్రిక పోరాటాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది యుగాల తరబడి ప్రతిధ్వనించే ప్రశ్న. జీవిత రహస్యాలను మరియు వాస్తవికత యొక్క స్వభావాన్ని లోతుగా పరిశోధించడానికి అన్వేషకులను ప్రేరేపిస్తుంది.
నాలుగవ భాగం గత కర్మభారం. తల్లి, మన జైలు శిక్ష యాదృచ్ఛిక దురదృష్టం లేదా దేవ ఉదాసీనత వల్ల కాదు, మన చర్యల పర్యవసానమే. మునుపటి జన్మలో మనం చేసిన తీవ్రమైన తప్పు కారణంగా కర్మప్పులు ఏర్పడ్డాయి. వాటిని సమతుల్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
శ్రీకృష్ణుడు తన అనంతమైన జ్ఞానం మరియు కరుణతో తన తల్లికి కర్మసూత్రాన్ని సున్నితంగా వివరించాడు. అతని మాటలు కర్మ యొక్క తప్పించుకోలేని స్వభావాన్ని హైలైట్ చేశాయి. విశ్వ నియమాలకు కట్టుబడి ఉన్న దివ్య జీవులు కూడా తమ చర్యల పర్యవసానాలకు లోబడి ఉంటాయి. ఈ వెల్లడి కర్మ యొక్క పనితీరు గురించి లోతైన అంతర్దృష్టిని అందించింది. అది కాలాన్ని మరియు వివిధ జీవితాలను కూడా అధిగమిస్తుందని ప్రదర్శిస్తుంది. అదో భాగం ధర్మాన్ని అనుసరించి జీవించడం. శ్రీకృష్ణుడు మరియు దేవకి కథ మనం కేవలం విధి బాధితులం కాదు, మన విధిని రూపొందించుకోవడంలో చురుకైన భాగస్వాములమని గుర్తు చేస్తుంది. కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మన ఉన్నత ప్రయోజనాలకు అనుగుణంగా మరియు అందరి శ్రేయస్సుకు దోహదపడేలా చేసే ఎంపికలు చేసుకోవడం ప్రారంభించవచ్చు. ప్రేమ, కరుణ మరియు నిస్వార్థ సేవతో నిండిన ధార్మిక జీవితాన్ని గడపడం వల్ల మనం మంచి కర్మను సృష్టించుకోవడానికి మరియు చర్యల యొక్క ప్రతికూల పరిణామాలను తగ్గించుకోవడానికి సహాయపడుతుంది. సత్యవంతులుగా, అహింసా పరులుగా, దాతృత్వం కలిగిన వారిగా, ఆత్మ నిగ్రహం కలిగిన వారిగా ఉండటం ద్వారా మన ఉద్దేశాలను మరియు చర్యలను క్రమంగా శుద్ధి చేసుకోవచ్చు. ఇది మరింత సంతృప్తికరమైన మరియు అర్థవంతమైన జీవితానికి దారితీస్తుంది.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం Elevate Voices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.